రాయదుర్గం పట్టణంలో ట్రాఫిక్ సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని, పట్టణంలోని కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు తమతో సహకరించాలని రాయదుర్గం అర్బన్ సిఐ జయానాయక్ విజ్ఞప్తి చేశారు. గురువారం మధ్యాహ్నం రాయదుర్గం పట్టణంలోని పురపాలక సంఘం కార్యాలయంలో జరిగిన సర్వసభ్య సమావేశంలో ఆయన కౌన్సిలర్లను ఉద్దేశించి మాట్లాడారు. పట్టణంలో ప్రధాన రోడ్లను ఆక్రమించడంతో వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతోందన్నారు. మున్సిపల్ కమిషనర్ సహకారంతో త్వరలో తగు చర్యలు చేపట్టి సమస్య పరిష్కారానికి కృషి చేస్తామని అన్నారు.
రాయదుర్గ పట్టణంలో సుమారు నేను రిపోర్ట్ చేసుకొని 19 దినాలు అవుతుంది. మేము అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి చూస్తే ట్రాఫిక్ సమస్య ఎక్కువగా ఉంది. మా మెను మేము పోస్ట్ చేస్తున్నాము. అక్కడ ఉన్నటువంటి పరిసరాలకు అనుగుణంగా రోడ్డు డివైడర్స్కు వెరీ నియర్గా మరియు షాపుకి దగ్గరగా, మరి అక్కడ ఉన్నటువంటి పుష్ కార్ట్ అయితేనేమి, అక్కడ షాప్ ఓనర్స్ అయితే ఆక్యుపై చేసిన ప్లేస్ అయితేనేమి అబ్జర్వ్ చేస్తే వాటి వల్లనే ఎక్కువ మనకు అంతరాయం కలుగుతుంది. మీ కౌన్సిల్ మీటింగ్ ద్వారా మాకు ఒకటే విన్నపం, మీరందరూ కోఆపరేట్ చేస్తే అక్కడ ఏదైతే మన కెనాల్ ఉందో, మున్సిపాలిటీ నియమించినటువంటి కెనాల్ డ్రైనేజ్ కాలువ ఉందో దాని మీద ఫస్ట్ ఆక్యుపై ఉన్నటువంటిని రిమూవ్ చేస్తే కొద్ది మేరకు ట్రాఫిక్ సమస్యను మనం చేసుకోవచ్చు. ఎందుకంటే అక్కడ పెట్టుకుని నివసిస్తున్నటువంటి చిన్న పుష్కాట్ కానీ, తట్టా బుట్ట పూల అమ్మే వాళ్ళు కానీ ఆ కాలువ మీదకి వెళ్ళిపోతారు. ఆ షాప్ ముందు ఉన్న అతను ఆ కాలువ ఆక్యుపై చేసుకుని ముందుకు రావడం వల్ల పార్కింగ్ చేసుకోవడానికి ఇబ్బంది అవుతుంది. షాపులో పర్చేజ్ చేయడానికి ఎవరైతే వస్తారో కస్టమర్, అతని పార్కింగ్ వచ్చేసి సిమెంట్ రోడ్. సిమెంట్ రోడ్లో పోవాల్సినటువంటి కార్ కావచ్చు, బస్ కావచ్చు, ఆటో కావచ్చు, జామ్ అయిపోతుంది. జామ్ కావడం వల్ల పోలీసులు ట్రాఫిక్ డ్యూటీ చేయడం లేదని చెప్పేసి మన మీడియా మిత్రులు పత్రికాపూర్వకంగా నిర్వహిస్తారు. పోలీసు ఉన్నప్పటికీ కూడా ఎంత మేరకు చేయగలుగుతాం? దయచేసి మీరందరూ ఈ సమస్యను మీరు దృష్టిలో పెట్టుకొని మాకు సహకరించాలని చెప్పేసి ఒక చిన్న విన్నపం. ఇకపోతే రెండోది, మనకి ఎక్కడ పడితే ఎక్కడ డస్ట్బిన్స్ పెట్టారు. డస్ట్బిన్స్ను దాన్ని యూటిలైజ్ చేసుకోవడం లేదు. అది రోడ్డుకు అడ్డంగా నిర్వహించడం, రోడ్డు నుండి పక్కకు పెట్టడము, దానివల్ల దాన్ని వేసేంత అక్కడ పడడం వల్ల కూడా అక్కడ జామ్ అయిపోతుంది. ఈ ఆటోస్ కావచ్చు, గలీజ్ అని చెప్పేసి పబ్లిక్ నడవడం కావచ్చు, కొద్దిగా అన్కంఫర్టబుల్గా ఉంటుంది. మరి దయచేసి వాటిని కూడా కొద్ది మేరకు ఎక్కడైతే ప్లేస్ ఉందో అక్కడ నిర్వహిస్తే బెటర్. ఇక మనకి ఎక్కువ శాతము ఈ ఆటో వాళ్ళది, ఈ టెంపోస్ వాళ్ళది కొద్దిగా సమస్యకరంగా ఉంది. ఆటో వాళ్ళు ఎక్కడ పడితే ఎక్కడ పార్కింగ్ చేయడము, ఆ పార్కింగ్ చేసిన ప్లేస్ నుండి ఇమీడియట్లీ వెళ్ళిపోకపోవడం కూడా సమస్యగా మారుతుంది.
వన్ వెళ్ళిపోతానే టూ వచ్చేస్తారు, టూ వెళ్ళిపోయి త్రీ వచ్చేస్తారు. ఇలా one by one, one by one continue ఉంటూనే ఉంటారు. అక్కడ పబ్లిక్ గుమిగూడి ఉంటారు. వారిని మేము క్లియర్ చేద్దాం అన్నప్పుడు ఈ ఆటో వచ్చి లోడ్ చేస్తాం. ఇవన్నీ సమస్యకరంగా ఉంది కాబట్టి మేము చేసే పనిలో ఏదైనా చిన్న కొంచెం పొరపాటు జరిగితే మళ్ళీ పోలీసులు బ్లేమ్ చేస్తారు. కాబట్టి దయచేసి మీరందరూ కూడా సహకరించి ఇక్కడ షాప్ కీపర్స్ కావచ్చు, ఓనర్స్ కావచ్చు, లేదా ఆటో వాళ్ళు కావచ్చు, యూనియన్ వాళ్ళు కావచ్చు, పుష్కాట్ వాళ్ళు కావచ్చు, తట్టబుట్ట షాప్లో అమ్ముకునే చిన్న వాళ్ళు షాప్లో కావచ్చు, అందరూ కూడా సహకరిస్తే వాళ్ళకి ప్లేస్ ఉంది, ప్లేస్ ఉంది, ప్లేస్ చాలా ఉంది. ఆ ప్లేస్ అంతా బ్యాక్ సైడ్ ఖాళీ ఉంచుతున్నారు, ఫ్రంట్కి వచ్చేస్తున్నారు. ఆ షాప్ అక్కడే పెట్టుకుంటున్నారు. చిన్న తోపుడు బండి, అందులో కూరగాయలు పెడుతున్నాడు, ఎలా అక్కడ పక్కన చెప్పులు పెడుతున్నాడు, దాని ముందర చెప్పుల ముందర మళ్ళీ మంచం వేస్తున్నాడు. ఆల్రెడీ చెప్పులు పెట్టుకోవడానికి బండి ఉంది, దానిపైన మంచం వేస్తున్నాడు. ఇలా డబల్ డబల్ అతనే ఆక్యుపై చేయడం వల్ల ట్రాఫిక్ ఇబ్బందికరంగా అవుతుంది. ఇప్పుడు హాస్పిటల్కి వచ్చే వాళ్ళకి చాలా కష్టంగా ఉంది. అలాగే స్కూల్ దగ్గర, కాలేజ్ దగ్గర అది చూస్తే అన్ని బండ్లు పెట్టేశారు షాప్స్ అక్కడ. మరి స్కూల్ పిల్లలకు కావాల్సినటువంటిది మోటార్ సైకిల్ కావచ్చు, ఆటో కావచ్చు, లేదా పార్కింగ్ చేయడానికి పేరెంట్స్ వస్తూ ఉంటారు, నిల్చోవడానికి కూడా ప్లేస్ లేదు. వాళ్ళు ఒకవేళ సైకిల్ తీసుకొస్తే పార్కింగ్ చేయడానికి కూడా ప్లేస్ లేదు. స్కూల్లోకి వెళ్దామంటే అక్కడ అంగళ్ళన్నీ పెట్టేశారు. అంగడి అతనికి ఇచ్చారు, అవకాశం ఇచ్చారు. మరి అక్కడ ఆయన ఏం చేస్తున్నాడు అంటే లోపల ప్లేస్ చేశారు, మీరు లోపల సంసారం చేస్తున్నారు. మీరు ఒకసారి పోయి అబ్జర్వ్ చేయండి. రోడ్డు మీద అతను వ్యాపారం చేస్తా ఉన్నాడు, లోపల సంసారం పెడుతున్నాడు. ఇది కొద్దిగా మీరు గమనిస్తే ఆ స్కూల్ ప్రాంగణం కావచ్చు, ఈ రోడ్డు కావచ్చు, వీటన్నిటికీ క్లియర్గా పెట్టడానికి మాకు కూడా సాధ్యమవుతుంది. లేకపోతే మీరు ఫ్లెక్సీస్ పెడతా ఉన్నారు, మీరు ఫ్లెక్సీస్ నియమించాల్సిన ప్లేస్లో పెట్టుకుంటే బెటర్. దానికి కాకుండా రోడ్డు దగ్గరికి వచ్చి పెట్టేస్తారు. అది రోడ్డు దగ్గరికి వచ్చేసి అది 2-3 రోజులు కావచ్చు, 5 రోజులు కావచ్చు, వారం కావచ్చు పెడుతూనే ఉన్నారు. ఒకరు తీసేస్తే ఒకరు పెడతా ఉంటారు. ఇది కూడా కొద్దిగా ఇన్కన్వీనియన్స్ ఉంది కాబట్టి దయచేసి ఆ ఫ్లెక్సీస్ కూడా కొద్దిగా మీరు చూడాలని చెప్పేసి కూడా మా సైడ్ చిన్నపాటి విన్నపం. ఇకపోతే లైటింగ్ సిస్టమ్ ఉంది. ఆ లైటింగ్ సిస్టమ్ వల్ల కొద్దిగా డార్క్ ఏరియాస్లో కూడా లైటింగ్ సిస్టాన్ని కూడా పెట్టాలని చెప్పేసి మున్సిపల్ కమిషనర్ గారికి విన్నవిస్తున్నాం. మాకు నైట్ టైం పెద్ద సమస్య అయిపోయింది. ఇప్పుడు దొంగతనాలు జరగడానికి కారణం ఒకటే సింపుల్, 4 టీ కొట్లు ఉన్నాయి. అవి నైట్ 11 నుండి మార్నింగ్ 6 వరకు నడుస్తాయి. ఆ టీ కొట్టు వాళ్ళు కూడా మేము విన్నవించుకోవడం జరిగింది, చెప్పడం కూడా జరిగింది. నీ టీ కొట్టు వల్ల నీ జీవనం ఉంటుంది, బట్ నైట్ 12 నుండి మనకు మార్నింగ్ 6 వరకు మార్కెట్ అనేది వచ్చింది. ఆ మార్కెట్ మెయిన్ రోడ్లోనే వినాయక్ సర్కిల్ నుండి మరి ఆర్టీసీ బస్ స్టాండ్, హాస్పిటల్ వరకు పొడిగిపోతారు. రోడ్డు బోత్ రోడ్స్ బ్లాక్ అవుతున్నాయి.
అప్పుడు ఈ రావాల్సినటువంటి ఫోర్ వీలర్ లారీ కావచ్చు, బస్సు కావచ్చు, పోవడానికి వీలు. మేబీ అక్కడ ఏదైనా బ్రేక్ డౌన్ అయిపోయి పెద్ద లారీ కానీ ఏదైనా వస్తే మాత్రం ఆ రోడ్ మీదనే ఉంటారు అందరు. అందరు రోడ్డు మీదనే పరిచి వ్యాపారం చేస్తూ ఉంటారు. మరి అదంతా హోల్సేల్ వ్యాపారము, వాళ్ళు ఎక్కడి నుండో బయటకు తీసుకెళ్ళిపోతారు. బట్ వాళ్ళకు కూడా ప్లేస్ కల్పిస్తే, మాకు రోడ్డు మాకు ఇచ్చేస్తే ఎలాంటి యాక్సిడెంట్ లేకుండా, ప్రమాదం లేకుండా మేము చూసుకోగలుగుతాం. నైట్ అంతా ఆ రోడ్డు మీద తిరుగుతూ ఉంటారు. ఆ రోడ్లో వ్యాపారం ఎవరు చేస్తున్నారో తెలియదు. దానికి ఆటో వాళ్ళు వస్తారు, తోపుడు బండ్లు వస్తారు, ఎక్సెట్రా వాళ్ళ పర్సన్స్ వస్తారు. వాళ్ళు వచ్చి టౌన్ అంతా రోమింగ్ చేస్తూ ఉన్నారు నైట్ టైం. నువ్వు మార్కెట్కి వస్తే మార్కెట్లో ఉండాలి, ఆయన టౌన్లో ఏం పని ఉంటుంది? మరి టౌన్లో ఉన్నటువంటి వాళ్ళ ఆస్తులు ఎలా కాపాడుకోవాలి? దయచేసి ఆ ప్లేస్ను కూడా మీరు కన్విన్స్ చేసుకుని ఎక్కడన్నా షిఫ్ట్ చేస్తే, రోడ్డు ఫ్రీగా పెడితే మేము ఆ ట్రాఫిక్ సమస్యను కొద్దిపాటిగా మీ సహకారంతో క్లియర్ చేయగలుగుతాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgamrdgnews. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.